హాయ్ హలో, నేను మీ Vijay Kumar Illuri. Welcome back to our channel. ఈరోజు మనం ఇంకొక గుడ్ న్యూస్తో మనం ముందుకు వచ్చాను. ఇందిరమ్మ ఇల్లు కేటాయింపు ఏ ఊరికి ఎన్ని, ఎలా లెక్కిస్తారు, వీటి గురించి మనం తెలుసుకుందాం. మరి నియోజకవర్గానికి కేటాయించిన మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇళ్ళ విభజన, మండలంలో ఉన్న మొత్తం గృహాల ఆధారంగా కేటాయింపులు, ఇట్లా ఏ ఏ రాష్ట్రాన్ని ఏ యొక్క మరి జిల్లాకు ఎంత, ఎన్ని నియోజకవర్గాలకు ఎన్ని ఇల్లులు ఇస్తారు, మరి వీటన్నిటి గురించి చాలా అయితే మరి న్యూస్లో వస్తున్నాయి. మరి వాటన్నిటి గురించి మనము ఇప్పుడు ఈ యొక్క వీడియోలో తెలుసుకుందాం. మనం తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మనం ఇందిరమ్మ ఇళ్ళ గురించి చెప్పుకుందాం. ఎందుకంటే పేదవాని ఆశ ఎప్పుడెప్పుడు ఇందిరమ్మ ఇల్లు పొందాలా అని లబ్ధిదారులు చాలామంది వెయిట్ చేస్తున్నారు. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది, వాళ్ళకు ఎన్నో నెలల నుంచి వెయిట్ చేస్తున్నారు. కాకుంటే ఈ నెలలో మరి ఖచ్చితంగా వస్తున్నాయని మనకు ఒక వార్తలు అయితే వస్తుంది. ఎందుకంటే ఈ ఇరవై తారీఖు అంటే ఇక స్టార్ట్ అవుతుంది. మరి లబ్ధిదారుల ఎంపిక, మరి వారిని సూపర్ చెక్ చేయడం, మళ్ళీ మే నెలలో ఫస్ట్ వీక్లో వారి యొక్క లిస్టును ప్రదర్శన చేస్తారంట. మరి వీటన్నిటి గురించి మరి చాలా వీడియోలు అయితే మనం చేశాము, మీరు చూడొచ్చు అందులో. మరి ఎలా చేస్తే ఎలా ఎవరికి ఎలా ఇస్తారు, మరి వీటన్నిటి గురించి అయితే ఈ వీడియోలో అయితే చాలా చేశాను, వాటిని మీరు మనం చూడొచ్చు మన వీడియోలో. ఇక మనం డైరెక్ట్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. రాష్ట్రంలో ఇందిరమ్మ ఇళ్ల కేటాయింపు ఉత్కంఠ రేపుతోంది. దరఖాస్తుల సంఖ్య కుప్పలు తెప్పలుగా ఉండటం, మంజూరు తక్కువగా ఉండటంతో ఎవరిని ఎంపిక చేస్తారు, ప్రతి ఏడా ప్రతిపాదికన చేస్తారు, సమాన అర్హత ఉంటే ప్రాధాన్యం ఎవరికి ఇస్తారు, ఇలా అనేక సందేహాల మధ్య తాజాగా గ్రామాలకు ఇళ్ల సంఖ్య కేటాయింపుపై కసరత్తు ప్రారంభమైంది. నియోజకవర్గానికి కేటాయించిన ఇళ్లను విభజించి గ్రామాల వారీగా కేటాయించే పనిలో అధికారులు నిమగ్నమయ్యారు. కులగణన సర్వేనే కొలమానం. గ్రామంలో ఉన్న మొత్తం గృహాలను పరిగణనలోకి తీసుకొని ఇందిరమ్మ ఇళ్లను కేటాయిస్తారు. ముందుగా మండలం మొత్తంలోని ఎన్ని ఇళ్లు ఉన్నాయో లెక్కించి నియోజకవర్గానికి కేటాయించిన మూడు వేల ఐదు వందల ఇళ్లను విభజిస్తారు. రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల చేపట్టిన ఆర్థిక, సామాజిక కులగణన సర్వేలను కొలమానంగా తీసుకున్నట్లు సమాచారం. ఆ సర్వేలో ఏ ఊర్లో ఏ మండలంలో మొత్తం ఎన్ని గృహాలు ఉన్నాయో లెక్కించడం వల్ల అదే అప్ర ప్రస్తుతం ఉపయోగకరంగా మారింది. చాలా మండలానికి వచ్చిన ఇళ్ల సంఖ్యను గ్రామాల వారీగా మొత్తం గృహాల సంఖ్యను పరిగణలోనికి తీసుకొని కేటాయిస్తున్నట్లు సమాచారం. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ కులగణన సర్వే ఒకటి చేశారు. దాని ప్రకారం మరి ఏకే ఏ క్యాస్ట్ వాళ్ళు ఎంతమంది ఉన్నారో అట్లా విభజించి మరి వారికి ఈ పర్సంటేజ్ ప్రకారం మరి ఇచ్చే అవకాశాలు అయితే ఉన్నట్లుగా మనకు ఈ యొక్క సమాచారంలో అయితే తెలుస్తుంది. మరి ఎంతమందికి వీటిని కేటాయించాలి అనేటువంటిది మరి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇళ్ళు చొప్పున అయితే మొదటి నుంచి అంటున్నారు. మరి ఈ మూడు వేల ఐదు వందలలో ఎంతమందికి ఎవరెవరికి ఎన్ని ఇవ్వాలి అని కేటగిరీ వైజ్గా కేటాయించి మరి ఇవ్వబోతున్నారని అయితే మనకైతే అర్థమవుతుంది. ఇంతకుముందు మండలానికి ఒక మండలానికో గ్రామాన్ని ఎంపిక చేసి ఇందిరమ్మ లబ్ధిదారుల ఇళ్లను కేటాయించారు. ప్రస్తుతం ఆ ఇళ్ల సంఖ్యను నియోజకవర్గానికి కేటాయించిన మొత్తంలోంచి తొలగించి మిగతా ఇళ్ల కోసం లబ్ధిదారులను ఎంపిక చేస్తారు. అంటే సంఖ్య ఇంకా తక్కువ కానున్నట్లు సమాచారం. ఉదాహరణకు నిజామాబాద్ జిల్లా సిరికొండ మండలంలోని ఎనిమిది పంచాయతీలు, బోత్ నియోజకవర్గంలోని మిగతా పది పంచాయతీలు ఖానాపూర్లో నియోజకవర్గ పరిధిలోకి వస్తాయి. ఇంతకుముందు ఖానాపూర్ నియోజకవర్గ పరిధిలోని రిమ్మ గ్రామంలో లబ్ధిదారులను ఎంపిక చేయడంతో ఆ నియోజకవర్గంలోని కోటా నుంచి తగ్గిస్తారు. ప్రతి నియోజకవర్గంలోనూ ఇలాగే చేస్తారు. ఊరికి ఎన్ని అనేది తేలితే లబ్ధిదారుల ఎంపిక. ఏ ఊరికి ఎన్ని ఇల్లు అనేది మంజూరు అయ్యాకే లబ్ధిదారుల ఎంపిక చేసే అసలు పని ప్రారంభం కానున్నాయి. ఉదాహరణకు ఒక గ్రామానికి ఐదు ఇల్లులు కేటాయిస్తే ఉన్న దరఖాస్తుల్లోంచి అర్హులను ఇందిరమ్మ కమిటీలు ఎంపిక చేస్తాయి. ప్లాస్టిక్ షీట్ గుడిసెలు వేసుకొని నివసిస్తున్న వారు మట్టితో ఉన్న నివాసాలకు ప్రాధాన్యం ఇస్తారు. వితంతువులు, దివ్యాంగులు, ట్రాన్స్జెండర్లను పరిగణనలోనికి తీసుకోవాల్సి ఉంటుంది. మండలాల నుంచి వచ్చే జాబితాలను జిల్లా కలెక్టర్ ద్వారా నివేదిక వెళ్తే జిల్లా ఇన్ఛార్జి మంత్రి ఆమోద ముద్ర వేయాల్సి ఉంటుంది. ప్రతి నియోజకవర్గంలో ఇందిరమ్మ ఇళ్లకు మూడు వేల ఐదు మంది మూడు వేల ఐదు వందల మందిని ఎంపిక చేసి కలెక్టర్లు సీఎం ఆదేశం చేస్తారు. ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు లోన్ కూడా ఇచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ విధంగా మరి ఎంపిక చేసే విధంగా ఉంటుంది ఇందిరమ్మ ఇల్లు. మరి ప్రతి ఒక్కరు కూడా ఇంకా టైం కూడా మనకి దగ్గర పడింది. ఈ నెల లాస్ట్ వరకల్లా, మే ఫస్ట్ వరకల్లా మరి ఇందిరమ్మ లిస్ట్ అయితే విడుదల చేసి మరి గ్రామ పంచాయతీలో పెడతారు అని అయితే న్యూస్ ఉంది. మనకు తప్పకుండా ప్రతి ఒక్కరికి రావాలని కోరుకుంటున్నా. అంతవరకు మరి మన వీడియోను ఒక లైక్ ఇవ్వండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మంచి వీడియోతో మీకు మీ దగ్గరికి వస్తాను. Thank you.